యేసురక్తమే జయం పరిచర్య ప్రైజ్ ద లాడ్ నవంబర్ పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఈరోజు దేవుని వాక్యము బాధపడి వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడు లేచిదను రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదను అని యహోవా సెలవిచ్చుచున్నాడు కీర్తనలు పన్నెండవ కీర్తన ఐదో వాక్యము యహోవా నీతిమంతుడు ఆయన నీతిని ప్రేమించువాడు యహోవా లోకులు ఇకను భయకారులు కాకుండునట్లు బాధపడు వారి కోరికను నీవు విని ఉన్నావు నీవు చేయు దేవుడై ఉన్నావు బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను అన్న దేవా నీకే స్తోత్రము నీ సన్నిధిలో బాధతోనూ వేదనతోనూ మోకరించు ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి వారి దుఃఖమును తుడిచే దేవుడు ఈరోజు వాక్యం ప్రియ దేవుని బిడ్డ దేవుడు రోజు ఈ వాక్యం ద్వారా నీతోనే మాట్లాడుతున్నాడు బ్రతుకు భారాల మధ్య నలిగిపోతున్నావా నీ భారము మోసి నీకు అండగా నిలిచే దేవుడు నీకు తోడై ఉండగా నీవు కృంగిపోకు ఓటమిలగా కనిపించే దృశ్యాలను చూసి కంగారు పడకు దేవుడు నీ కొరకు దాచిన ఆశీర్వాదములు దీవెనలు చాలా ఉన్నాయి సర్వశక్తివంతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు రక్షణ కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆయన రక్షణ కాపుదల మనందరికీ కాక ఆమెన్ బ్లెస్ యూ